Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవయో తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాము. ఈ దినము ఆ ప్రభు కృపను బట్టి ఈ అందిన ఆహారంలో దేవుని వాక్యాన్ని వినడానికి, ప్రచురించడానికి, దేవుని కృపను గురించి ధ్యానం చేయడానికి, దేవుని దివ్యమైన సంగతులను తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయని. ప్రియులారా, గత కొన్ని దినాల నుండి ప్రార్థన అనే గంభీరమైన ఆత్మీయ సత్యాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ఆ విధంగా ఆదికాండం నుండి భక్తులు చేసిన ప్రార్థనలు, ఆ ప్రార్థన ఫలితము, ఆ ఫలితం ద్వారా మనం నేర్చుకునే ఆత్మీయ సత్యం. అబ్రహాము గారి ప్రార్థన గురించి కొన్ని దినాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఇరవై ఒకటవ అధ్యాయం ఆదికాండము ముప్పై మూడవ వచనం. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో అబ్రహాము బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను. మరొకసారి చదవనా? అబ్రహాము బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను. ప్రియులారా, ఈ బెయేర్షెబా అంటే ఇది ఒక బావి. ఈ దీనికి బెయేర్షెబా అనగా సాక్ష్యార్థమైన బావి. మనము పై వచనాలను ధ్యానం చేసుకుంటే ఇక్కడ అబీమెలెకు, ఆయన సైనాధిపతి అయిన ఫికోలు అబ్రహాముతో మాట్లాడడం జరుగుతుంది. అయ్యా, ఎందుకంటే వాళ్ళు అబ్రహాం చూసి భయపడిపోతున్నాడు. వాళ్ళు అనే మాట చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. కారణం ఏంటి? వాళ్ళు కళ్ళారా చూస్తూ ఉన్నారు. అరే ఆ అభివృద్ధి ఏంటిరా? ఆ బావి అబ్రాము ఎక్కడ బావి తవ్వినా నీళ్లే, ఎక్కడ పంట వేసినా సస్యశ్యామలం. ఆ పశు సంపద, ఆ గొర్రెలు మేకల సంపద అత్యధికంగా పెరిగిపోతుంది. దాసాదాసీలు పూర్వం చూసిన, కొన్ని దినాల క్రితం చూసిన అబ్రహాము, తొంభై తొమ్మిది వేల నాటి అబ్రహాము, వందేళ్ల నాటి అబ్రహాము, తొంభై ఏళ్ళ నాటి అబ్రహాము, సంవత్సరానికి సంవత్సరానికి దేవుడు ఆశీర్వాదం ఏంటో అన్యులైన వాళ్ళు కళ్ళారా చూస్తూ ఉన్నారు, ఆశ్చర్యపోతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఆశ్చర్యానికంటే ముఖ్యంగా అబ్రహాం దగ్గరికి వస్తూ ఉన్నారు. అబ్రహాం గారు, దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నీవు చేయు పనులన్నిటిలో నీవు అభివృద్ధి సాధిస్తూ ఉన్నావు. నీవు నైనైనను నా పుత్ర పత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశమై ఉన్న ఈ దేశమునకు చేసినవని దేవుని పేరిట ఇక్కడ నాతో ప్రమాణం చేయము. అంటే రాబోయే రోజుల్లో ఈ అబ్రహాం గారి అభివృద్ధి చూసి, ఈ పరిస్థితులు చూసి మమ్మల్నే యుద్ధం చేసి జయించేస్తాడు అని భయపడి సేనాధిపతిని తీసుకొస్తాడు అబ్రా అబీమెలెకు రాజు గారు. అయ్యా, నా పుత్రాది సంతానాలకి నాకు రాబో రోజుల్లో ఏ అపకారం చేయకూడదు, ఇదిగో మనం ఇక్కడ ప్రమాణం చేసుకోవాలి. అబీమెలెకు దాసులు బలాత్కారముగా తీసుకునే నీళ్లబావి విషయము అబ్రహాము అబీమెలెకు ఆక్షేపింపగా అబ్రహాము గారి బావిని అబీమెలెకు దాసులు తీసుకుంటారు. అప్పుడు అంటాడు, అయ్యా నాకు తెలీదు, నువ్వు కూడా నా దృష్టికి తీసుకుని రాలేదు, నేను వెంటనే ఆ సమస్యను పరిష్కరిస్తాను అని చెప్పి ఒక ఏడు గొర్రె పిల్లలు తీసి పక్కన పెడతాడు. ఏడు గొర్రె పిల్లలు. అప్పుడు అబీమెలెకు అడుగుతాడు, ఏమి ఏడు ఆడు గొర్రె పిల్లలను తీసి పక్కన పెట్టావంటే, ఈ ఏడు ఆడు గొర్రె ఆడు గొర్రె పిల్లలు ఈ బావి నేనే త్రవ్వాను అని సాక్ష్యార్థము అని చెప్తాడు. అందుకే ఆ బావి పేరు బెయేర్షెబా అనే పేరు పెడతారు. అక్కడ ప్రమాణం చేసుకుంటారు. అక్కడ ఒక సంధి జరుగుతుంది వాళ్ళిద్దరికి. అంతకు పూర్వం శత్రువులేం కాదు, రాబో రోజులు కూడా స్నేహంగానే ఉండాలా. నీ ఆస్తులు నీవి, నా ఆస్తులు నావి.
నీ అభివృద్ధి నీది, నా అభివృద్ధి నాది. భయపడుతూ ఉన్నారు. ప్రియులారా, దేవుని నమ్మిన బిడ్డలను చూసి లోకం భయపడాలి. వారి అభివృద్ధి చూసి, వారి ఆశీర్వాదం చూసి, వారి యొక్క ఉన్నత స్థితిని చూసి లోకం భయపడాలి. అవునా కదా? లోకం భయపడాలి. ఇక్కడ అబీమెలెకు రాజే భయపడుతున్నాడు. ఎవరికి సైన్యాధిపతిని తీసుకొచ్చాడు వెంటనే. అక్కడ దేవుడు ఎప్పుడు మేలు చేసినా, దేవుడు ఎప్పుడు కృప చూపించినా అబ్రాహాం గారు చేసే పని ఏంటి? బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి, ఈ పిచ్చుల వృక్షము అనే దాని గురించి సపరేట్గా ధ్యానం చేసుకున్నాం ప్రియులారా. పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేసెను. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన కార్యాలను అబ్రహాం గారు ఎప్పుడూ మరొక దేవునికి ప్రార్థన చేసేవాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు, ప్రతిదానికి ఒక గుర్తు పెట్టేవాడు. అన్ని రాజులు కూడా బహు జాగ్రత్తగా అబ్రహాం దగ్గర వ్యవహరించేవాళ్ళు. వారితో కూడా అబ్రహాము బహు జాగ్రత్తగా వ్యవహరించేవాడు. మనం ఈ లోకంలో దేవుని బిడ్డలము అని ఒక పేరు పెట్టుకున్న తర్వాత ఈ లోకంలో ఒక మాదిరిగా జీవించాలి ప్రియులారా. అబ్రహాము ఏ దేశం వెళ్ళినా ఆ దేశ రాజులు భయపడి అబ్రహాముకు పాదాభివందనం చేశారు. కానీ అబ్రహాము ఎవరికి పాదాభివందనం చేయలేదు. కారణం ఏంటనగా జీవము కలిగిన దేవుణ్ణి నమ్మిన ఒక బిడ్డ అబ్రహాం గారు. మనం కూడా లోకంలో ఎవరెవరికో నమస్కారాలు చేయమని లేదు. నువ్వు నీ ముఖంలో ప్రభు కళ కనపడాలి, ఒక ప్రసన్నత కనపడాలి, అనేక మందికి మాదిరిగా జీవించాలి. నిన్ను చూసిన వాళ్ళు చిన్న క్రీస్తును చూసిన క్రీస్తు క్రీస్తును చూసినట్లుగా ఉండాలి. ఒక సాక్ష్యం కలిగి జీవించాలి. అంతేగాని నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడి మాట్లాడడం కాదు. అందరూ నీ దగ్గరికి రావాలి, దైవజనుడి దగ్గరకు ప్రార్థన చేయించుకోవడానికి. నీ ఆశీర్వాదం కోసం అందరు రావాలి. అది దైవజనుని యొక్క స్థాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థాయి దేవుడు నీకు ఎప్పుడు ఇస్తాడంటే నువ్వు ప్రార్థన అనుభవంలో మునిగిపోవాలి. ప్రార్థన, వాక్య ధ్యానం తప్ప ఈ లోకంలో మరి ఏది నీకు ఉండకూడదు. ఏదే ఆశలు కలిగి, కొందరికి భలే భలే ఆశలు ఉంటాయి, చేసే సేవే, కానీ వాళ్ళ ఆశలు అబ్బో.
ఆ ఆ ఆశలన్నీ కలిగి దేవుని సేవలోకి రాగాకండి. లోకంలో ఉండండి, చాలా సింపుల్గా సంపాదిస్తున్నారు డబ్బులు. లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కానీ దేవుని సేవకు వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకంగా మనం జీవించాలి ప్రియులారా. చూడండి, అబ్రహాం దగ్గర అబీమెలెకు రాజు సైన్యాధిపతి ఇద్దరు వచ్చి సంధి చేసుకుని వెళ్తూ ఉన్నారు. సాక్షార్థమైన బావి బేర్షబా. కాబట్టి ప్రియులారా, అబ్రహాం గారి అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించింది ప్రార్థనే. కాబట్టి మన అభివృద్ధిలో కూడా ప్రార్థన ముఖ్య పాత్ర పోషించాలంటే వెడతెగని ప్రార్థన మన జీవితంలో ఉండాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుల స్తోత్రం. సాక్షార్థమైన బావి దగ్గర పిచ్చల వృక్షము నాటి అబ్రహాము ప్రార్థన చేసినట్లుగా ఈ దినము మీ వాక్యంతో మాతో మాట్లాడారు. బెయేర్షెబా దగ్గర ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ప్రార్థనా జీవితము దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.